Hi hello welcome to G R T V. Turakapalem ఘటనకు బాధ్యత వహించాల్సింది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. పంచాయతీ, గ్రామీణ మంచినీటి సరఫరా, పొల్యూషన్ శాఖలు పవన్ కళ్యాణ్ కిందే ఉన్నాయి. తురకపాలెంలో సంభవించిన మరణాలకు పవన్కు బాధ్యత లేదా? పవన్ కళ్యాణ్ ప్రజలకు అండగా నిలబడరా? ఎక్కడ ఏది జరిగినా ప్రచారం చేసుకునే పవన్ కళ్యాణ్ మీ శాఖకు సంబంధించి ఇంత దారుణం జరిగితే కనీసం స్పందించరా? రాష్ట్రమంతా డయోరియా మరణాలు జరుగుతుంటే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ బాధ్యత వహించరా అని అన్నారు వైఎస్ఆర్సీపీ గుంటూరు పార్లమెంట్ పరిశీలకులు పోతిన మహేష్.
తురకపాలెం ఘటనకి బాధ్యత వహించాల్సింది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రి, గ్రామీణ మంచినీటి సరఫరా, అదేవిధంగా పొల్యూషన్, మీకిందే ఉన్నాయి శాఖలన్నీ కూడా. మరి తురకపాలెం గ్రామంలో మరి మంచినీటి సమస్య తలెత్తి ఈ తాగునీరు కలుషితమైతే ఇక్కడ ఇచ్చినటువంటి సంభవించినటువంటి మరణాలన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ గారికి బాధ్యత లేదా? మీ శాఖ పరంగా మీరు చర్యలు తీసుకోరా? తురకపాలెం ప్రజల పాలెం ప్రజలకి మీరు అండగా నిలబడరా? ఎక్కడన్నా ఏదైనా చిన్న జరిగితే పబ్లిసిటీ చేసుకునేటువంటి మీరు ఇక్కడ సుమారు నలభై ఐదు మరణాలు సంభవిస్తే మీరు పంచాయతీరాజ్ శాఖ నుంచి ఎందుకు స్పందించలా? ఈ ప్రాంత ప్రజలకి మీరు ఎందుకు అండగా నిలబడలా? అదేవిధంగా ఇంకొక పక్కన కూడా ఇక్కడ క్వారీలు ఉన్నాయి. ఆ క్వారీలకు కూడా అనుమతులు ఇస్తుంది మీరే కదా. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఎన్ఓసి జారీ చేయకపోతే ఇక్కడ క్వారీ జరిగిద్దా? క్వారీలు నడుస్తాయా? మరి క్వారీలను కూడా మీరు ఎందుకు నియంత్రించలేకపోతా ఉన్నారు? ఆ క్వారీల్లో వచ్చేటువంటి నీళ్లు ఈ తాగునీటి వలన తాగునీళ్ళలో కలిసిపోయి ఇబ్బందులు వచ్చి నలభై ఐదు మంది మరణించారు కదా. మరి ఈ రెండు విభాగాలు కూడా మీకిందే ఉన్నాయి. మరి మీరు ఎందుకు బాధ్యత తీసుకోరు? ఎందుకు బాధ్యత తీసుకోరు? దీనికి పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా సమాధానం చెప్పాలి. అట్లాగనే అట్లాగనే మీరు చూస్తే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ఇంతవరకు ఎందుకు స్పందించట్లా? రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ డయేరియా మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. కాలుష్య మంచినీటి సరఫరా వలన ప్రజలు చనిపోతూ ఉన్నారు. మీరు ఇంతవరకు ఎక్కడైనా సరే బాధ్యతగా మేము ఈ సమస్య పరిష్కరిస్తామని ఎక్కడైనా మాట్లాడారా? ఏమనంటే బయటకు వచ్చి నేను మంత్రిని కాకపోయి ఉంటే ఓజీ సినిమా చూసేవాడిని, కాగితాలు చించి థియేటర్లో ఇసిరే ఉండని బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారు కదా మీరు.
మీకు ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా? మంత్రిగా మీరు సినిమాలు చూడ్డానుకున్నారా, ప్రజల ప్రాణాలు కాపాడడానుకున్నారా? మీరు సమాధానం చెప్పండి. మీరు తక్షణమే స్పందించాలి. తురకపాలెంలో జరిగినటువంటి ఘటనకి పవన్ కళ్యాణ్ గారు నైతిక బాధ్యత వహించాలి. ఇక్కడ ఈ సమస్యని తక్షణమే పరిష్కరించాలి. ఈ సమస్యకి మూలాల్ని మీరు ఎమ్మటే కనుగొనాలి. లేకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని చాలా సీరియస్గా పరిగణిస్తుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.